పర్లేదు.
తంటికొండలో స్లిప్పులు రాయించండి.
చెట్టుగూడెం మట్టుకి
ఇంటి పేరు వాళ్ళు లిస్ట్ రాసి ఊరంతా స్లిప్పులు రాయించండి. స్లిప్పులే తర్వాత చూద్దాం.
భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు ఇటు ఈ మన గోదావరి జిల్లాల్లో కానీ, మన ప్రాంతీయ గ్రామీణ ప్రాంతాలలో కానీ ఇటువంటి దుశ్చర్యలు కానీ, ఇటువంటి సంస్కృతి కానీ లేని చాలా చెడ్డ రోజు ఈరోజు. ఎందుకనంటే దాదాపుగా కొన్నాళ్ళ క్రితం 3 సంవత్సరాల నుంచి నేను ఈ జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో నేను చేస్తున్న విస్తృతమైన సేవలు మహిళలకు కానీ, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వయోవృద్ధుల వరకు కూడా అన్ని వయసుల వాళ్ళు ఉండే వాళ్ళకి కూడా ఎన్నో ఉపకార కార్యక్రమాలు చేస్తూ, వాళ్ళకి సేవా కార్యక్రమాలు చేస్తూ, మగవాళ్ళకి, ఆడవాళ్ళకి, పిల్లలకి, స్కూల్ పిల్లలకి అందరికీ చేస్తూ, అలాగే గుళ్ళకి సహాయం చేస్తూ, మానవత్వం పేరిట నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ అని, హిందువుల పార్టీ కాదు భారతీయుల పార్టీ అని, భారతీయులు అంటే అందులో హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ ఉంటారని చెప్పని ఏదైతే నేను విస్తృతంగా సేవలు చేస్తానో జనాలందరూ చూసి నన్ను చూసి మురిసిపోతున్నారో ఆ సేవలు చూసి, అలాగే బంగారు వరలక్ష్మి కానుక పేరిట నేను రాజకీయాల్లో మతాల పేరిట అందరూ కూడా జనాన్ని విడదీస్తుంటే నేను బంగారు వరలక్ష్మి కానుకలో ముస్లిం మహిళలకి, క్రైస్తవ మహిళలకు కూడా బంగారు వరలక్ష్మి రూపులు ఇచ్చాను. అలాగే వినాయక మండపాలకి దళితులు, క్రైస్తవులు, ముస్లింలు అందరూ కూడా మండపాలు పెట్టుకుని చేసుకున్నారు. ఇవన్నీ చూసి నేను చేస్తున్న పనిలో నా భావజాలం నచ్చి తంటికొండ గ్రామమే కాదు అన్ని గ్రామాల ప్రజలు కూడా మురిసిపోతున్నారు, కంబాల శ్రీనివాసరావు అన్ని మతాలను కలుపుకుంటూ ముందుకెళ్తున్నాడని చెప్పి. ఇలాంటి నేపథ్యంలో తంటికొండ నుంచి నెల్లి శ్రీనివాస్ గారిని నాకు మన గణేషు, పసల గణేష్ నాకు పరిచయం చేశాడు. పరిచయం చేస్తే ఆయన శెట్టి బలిజీ సంబంధించిన వర్గానికి సంబంధించిన ప్రముఖమైన నాయకుడు. ఆయన నా పనులు చూసి వాళ్ళ కుటుంబాలందరినీ నాకు పరిచయం చేసి, సార్ అక్కడ విరాళం కూడా తీసుకేదో అన్నదాన కార్యక్రమం చేసి ఎంతో సంతోషంతో, సార్ నేను ఇక మీదట మీతో నడుస్తాను, నరేంద్ర మోడీ గారు అంటే ఏంటో, భారతీయ జనతా పార్టీ ఏంటో నాకు తెలిసేలా చేశారు, నేను మా కుటుంబాలన్నీ కూడా ఒక తంటికొండ ఎన్ని కుటుంబాలు అన్ని కుటుంబాలు మీతో నడుస్తామని చెప్పి బాహాటంగా ప్రకటించాడు.
వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు మాకు ఇంకా తెలియదు. నేను ప్రొద్దున్నే ఎప్పుడు చట్టాన్ని చేతిలో తీసుకోవడం కానీ ఆవేశపడడం కానీ జరగదు. మేము ఎప్పుడు కూడా మా యొక్క భావజాలం ఏంటంటే, మా దళిత నాయకుడు వరసాల ప్రసాద్ నా పక్కన కూడా తర్వాత మాట్లాడతాడు. మా భావజాలం ఏంటంటే <coughs> మేము చట్టాన్ని ఎప్పుడు చేతిలో తీసుకోం, నాలుకను చెడ్డగా ఉపయోగించం. నరేంద్ర మోడీ గారు ఎలాగైతే ప్రవర్తించాడో, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎంత హుందాగా రాజకీయం చేస్తున్నాడో, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎంత హుందాగా ఆయన మీద నిందలేసినా బురద చల్లినా ఎంత బాగా మాట్లాడుతున్నాడు, అలాగే మేము కూడా వాళ్ళందరి స్ఫూర్తితోటి కూడా చట్టాన్ని చేతిలో తీసుకోకుండా సహనం పాటిస్తూ మేము ముందుకెళ్తున్నాం. ఇలాంటి సందర్భంలో మన నెల్లి శ్రీనివాసరావు చేసిన ప్రకటన చూసి తట్టుకోలేక కొంతమంది దుడంగులు, పాపం వాళ్ళ అబ్బాయి చక్కగా ఒక కిళ్ళీ షాప్ పెట్టుకుని రన్ చేసుకుంటున్నాడు. దాన్ని రాత్రి నిప్పు అంటించి పారిపోవడం చూశారు. మనకి ఫ్లెక్సీలు కట్ చేశారు. ఎక్కడ మీరు తంటికొండ దారిలో వచ్చినప్పుడు కూడా మీరు వీడియోలు తీసుకోవాల్సిన పత్రిక వారిని కోరుకుంటున్నాను నేను. ఫ్లెక్సీలు కట్ చేస్తున్నారు, ఫ్లెక్సీలు చింపేస్తున్నారు. అలాగే ఈ రోజు అత్యంత చెడ్డ సంస్కృతి ఏంటంటే ఈ కిళ్ళీ షాపుని రాత్రి 2 గంటల ప్రాంతంలో తగలబెట్టేసి పారిపోవడం ఇక్కడ మట్టి తోలుతున్న లారీలు వాళ్ళు చూశారు. ఈ విషయాన్ని పొద్దున్నే నేను ఎస్ఐ పవన్ కుమార్ గారితో చర్చించాను, ఆయనతో మాట్లాడాను. ఆయన కూడా ఏమన్నారంటే, లేదు శ్రీనివాస్ గారు, మేము మా అధికారులు కూడా మేము మీ మీద జరుగుతున్న దాడులు, అలాగే మీకు సంబంధించి ఏమేం చేస్తున్నారు, ఎవరో ఎలా ప్రవర్తిస్తున్నారు మేమంతా నోట్ చేసుకుంటున్నామండి. దీనంతా మా పై అధికారులు కూడా చాలా సమగ్రమైన ఒక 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 దృష్టికి వచ్చాము, మేమంతా కూడా మాకు ఆలోచన ఉంది, దీని మీద మీ మీద ఎలా దాడులు జరుగుతుందో చూస్తామని చెప్పి అన్నారు. ఇది కేవలం కంబాల శ్రీనివాసరావు గారు చేస్తున్న మంచి పనులు, భారతీయ జనతా పార్టీ పెరుగుతున్న విస్తృతమైన పేరు చూసి తట్టుకోలేక కొంతమంది చేస్తున్న దురాగతాలు, ఈ దురాగతాలు జరుగుతున్నాయి. అన్ని ఊళ్ళలో కూడా అలా జరుగుతున్నాయి. బెదిరిస్తున్నారు. కంబాల శ్రీనివాసరావుతో కూడా తిరిగితే మీకు లోన్లు రావని, మీ ఇల్లు తగలబెడతామని, మీ మనుషులకు హాని చేస్తామని అని ఎప్పటి నుంచో నేను చెప్తూ ఉన్నాను, ఇదివరకు కూడా చెప్తానున్నాను. దానికి నిదర్శనంగా ఈరోజు నెల్లి శ్రీనివాసుకు జరిగిన ఏదైతే ప్రమాదం ఉందో, అతనికి చేసిన నష్టం ఏదైతే ఉందో, మీరందరూ కూడా పత్రికా ప్రముఖులందరి, పత్రికా విలేకరులందరూ కూడా ప్రత్యేకంగా కోరుకుంటూ విపులంగా చాలా చక్కగా మీరు వీడియోలు అవి తీసుకోండి. ప్రజలకందరికీ తెలియాలి ఏం జరుగుతుందనేది. భారతీయ జనతా పార్టీ పెరుగుతున్న వైభవం చూసి తట్టుకోలేక ఈ దుడంగులు చేసే పని ఇది. అయితే నెల్లి శ్రీనివాస్కి ఏమవుతుంది ఇప్పుడు? నెల్లి శ్రీనివాస్కి ఏం కాదు. కంబాల శ్రీనివాసరావు తోడుగా ఉండగా నెల్లి శ్రీనివాస్కి ఏం కాదు. ఇంకా మంచిగా అతనికి ఆర్థిక సహాయం చేస్తాను, అతనికి ఇంకా మంచిగా షాప్ పెట్టిస్తాను, బాగుంటుంది. తంటికొండలోని గాదిలిపాలెంలో కూడా ప్రజలందరూ కూడా ఇప్పుడు ఇంకా వాళ్ళకి మా వైపు బలం పెరిగిపోతుంది. మాకు మీరు చేసే పని మీరు ఏమనుకుంటున్నారంటే మేమేదో ఒక నష్టం కలిగించారనుకుంటున్నారు. మీరు కలిగించే నష్టం కంబాల శ్రీనివాసరావు ముందు చాలా చిన్నది. చాలా ఎంత చిన్నదంటే చెప్పుకోలేనంత చిన్నది. ఇప్పుడు నెల్లి శ్రీనివాసం మీరు ఏ విధంగా కూడా మీరు నష్టపరచలేరు. అతను నష్టమే జరగలేదు, బలపడ్డాడు ఇంకా నాయకుడు. అతను నెల్లి శ్రీనివాస్ అంటే ఇప్పుడు ఎవరికీ తెలీదు. ఇప్పుడు నెల్లి శ్రీనివాస్ అంటే అన్ని ప్రాంతాల వరకు తెలిసింది. ఇప్పుడు అలాగా మీరు ఏంటంటే మీరు చేస్తున్న పని తప్పుడు మార్గం ఇది. ఈ తప్పుడు మార్గాన్ని ఎంచుకోకండి. ఇది మానవత్వానికి సంబంధించిన పని కాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే పాపాలు చెయ్యొద్దు. మనం చాలామందిని చూస్తుంటాం, ఈ పాపం మిమ్మల్ని విడిచిపెట్టదు. అగ్నితోటి ఆటలు, పంచభూతాలతో ఆటలు ఆడకండి. పంచభూతాలతో మీరు ఆటలు ఆడితే రేపు ప్రొద్దున చాలామంది హాస్పిటల్లో గట్ట బాధితులను చూస్తూ ఉంటుంటాం మనం. అలాంటి బాధలు మీకు ఏమన్నా వస్తాయేమో ఆలోచించుకోండి. రేపు పొద్దున ఇప్పుడు ఈ కిళ్ళీ షాప్ తగలబెట్టారు, రేపు పొద్దున మీ ఇంట్లో ఎవరికైనా మీకు కానీ ఒళ్ళు కానీ కాలిపోతే అది ఊహించుకోండి ఎలా ఉంటుందో. అలాంటి ప్రమాదాలు మీరు పడకండి. పాపభీతి ఉండాలి మనుషులకి. తప్పు చేస్తే పంచభూతాలు శిక్షిస్తాయనే భావన మీకు ఉండాలి. మీరు ఆ భావనలో పడిపోతున్నారు. మీరు ఎంత దుర్మార్గులైనా మీ ఫ్యామిలీకి కానీ మీకు కానీ ప్రమాదం ఊహించుకుంటే మీకు రేపు పొద్దున జరిగితే ఎలా ఉంటుందో ఊహించుకుని ఎలాంటి తప్పులు చేయండి. మీరు ఇలాంటి తప్పులు ఇక మీద చేయకండి. ఏదైనా అందరికీ ఒకటి వినతి చేస్తున్నాను. దీని మీద ఎస్ఐ గారు నాకు పొద్దున్న ఫోన్లో మాట్లాడి ఆయన నాకు అభయం ఇచ్చారు. ఏమన్నారంటే సమగ్ర విచారణ జరుపుతాం దీని మీద. అలాగే మా భారతీయ జనతా పార్టీ అధిష్టానానికి కూడా నేను ఇన్ఫార్మ్ చేయడం జరిగింది, ఇలా జరిగిందని చెప్పని. దుడంగులు ఎవరో తెలియదు, అనుమానితులు కొంతమంది ఉన్నారు. ఆ అనుమానితుల పేర్లు కూడా మేము నిర్ధారణ కాకుండా చెప్పడానికి నాకు కూడా సంస్కారం కాదు కాబట్టి నేనేం మాట్లాడట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ గ్రహించాలి. కంబాల శ్రీనివాసరావు కూడా తిరిగితే ఏదో చేస్తామని చెప్పినట్టు ఎవరూ భయపడొద్దు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అంటే సెంట్రల్లోకి వచ్చిన నరేంద్ర మోడీ గారి పార్టీ, చాలా బలమైన పార్టీ. ఏది వచ్చినా ఇక్కడ మాకు మంచి నాయకులు ఉన్నారు. సోము వీర్రాజు గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, మాధవ్ గారు కానీ మాకు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఏదొచ్చినా చూసుకోగల సమర్థులు ఉన్నారు. అందులో మీరు ఏ విషయంలో కూడా భయపడుతుందని తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు ఈ విషయాన్ని పత్రిక వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వచ్చి ఈ జరిగిన దురాగతాన్ని ప్రజలందరి ముందు తీసుకెళ్లే మీ యొక్క సామర్థ్యం గురించి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ అభినందనలు తెలియజేస్తూ, అలాగే నెల్లి శ్రీనివాస్కి నేను ఇప్పుడు ఈ రోజుని అతనికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోమని చెప్తున్నాను. అతనికి ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్నంతా నేను పూర్తి చేస్తూ అతనికి మంచి షెడ్ వేయించుకోవడానికి కావాల్సిన నిధులన్నీ కూడా ఇస్తానని చెప్పి నెల్లి శ్రీనివాసరావు నేను భుజమే చేసి చెప్తాను. పొద్దున్నే నాకు నెల్లి శ్రీనివాస్ ఫోన్ చేశాడు, సార్ నేను ప్రాణభయం కూడా లేదు నాకు, మీతో పాటు నడుస్తాను, ఎవడేం చేస్తాడో నేను చూసుకుంటా అని చెప్పి గట్టిగా చెప్పాడు. ఇప్పుడు దాకా నెల్లి శ్రీనివాస్కి ఎటువంటి ఆదాయం ఉందో నాకు తెలియదు. ఇక మీదట ఆర్థిక బలంగా నెల్లి శ్రీనివాస్ వెనకాల నేను ఉంటాను. అంతేకాదు, ఆయన వెనకాల నన్ను నమ్మి సెట్టుకు వచ్చిన శెట్టిబలిజ కుటుంబాలందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను, మీ అందరికీ వెనకాల తోడుంటాను. ఏ కష్టం వచ్చినా ఎవరు దురాగతాలు చేసినా మీ మీద ఈగ వాలకుండా చూసుకునే బాధ్యత నాదని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ మా దళిత నాయకులు కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడుతున్నాను. గోకవరం గ్రామం.
గోకవరం గ్రామం. నేను బీజేపీ సేవకుడిని, పార్టీ సేవకుడిని. ఈరోజు చాలా విచారకరమైనటువంటి రోజు. ఎందుకంటే రాజకీయ పార్టీలు ఉంటాయి పోతాయి, ఎవడో రాజకీయ ఏ పార్టీలో స్థిరత్వంగా ఉండడు. రాజకీయ పార్టీల్లో ఏ పార్టీలో ఎవడున్నా శత్రువులు ఉండరు, మిత్రులు ఉండరు. కానీ ఈవేళ నెల్లి శ్రీను అనేటటువంటి ఒక సామాన్య కుటుంబానికి చెందినటువంటి ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుని బీసీ నాయకుడు బ్రతుకుతుంటే, తంటికొండ గ్రామ కాపురస్తుడు బతుకుతుంటే, ఆ బతుకుని అగ్గిపాలు చేసినటువంటి సంస్కృతి ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆలోచించాలి, అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు పలకాలి.
తంటికొండ
ఈవేళ ఎందుకంటే మీరు నిజంగా రాజకీయ పార్టీలు అంటే పేద ప్రజల కోసం, పేదలకు సేవ చేయడం కోసమే రాజకీయ పార్టీలు పుడతాయి. అంతేగాని పేదలకి అండగా లేనటువంటి పార్టీలు పార్టీలే కాదు. కానీ ఈవేళ నేను సభాముఖంగా అన్ని రాజకీయ పార్టీలకి పిలుపునిచ్చేది ఏంటంటే, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ సామాన్య కుటుంబానికి మద్దతు పలకాలని చెప్పి, ఎవరైతే దుండగులు ఈ యొక్క ప్రమాదం చేసి అతని జీవితాన్ని అగ్గిపాలు చేశారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్తూ, ఈవేళ కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వంలో మా మిత్ర బృందం అంతా కూడా వచ్చి, అయ్యా నీకు వచ్చిన భయం లేదు, నేనున్నాను అని భరోసా ఇచ్చి వారి కుటుంబం, నేను ఒకటే చెప్తున్నాను, మీరు నెల్లి సీనుకి నష్టం చేశాను అని అనుకుంటున్నారేమో, పూర్తి న్యాయం చేశారని కంబాల శ్రీనివాసరావు గారు నేను తెలుసుకుంటున్నాను. ఎందుకంటే 1 లక్ష నష్టం చేయొచ్చు, లేకపోతే 2 లక్షలు నష్టం చేయొచ్చు, కానీ 5-6 లక్షల రూపాయలతో నేను షెడ్డే ఇస్తాను, సంపూర్ణమైనటువంటి అందులో ఉన్నటువంటి మెటీరియల్ అని కూడా ఇప్పిస్తాను, నీకు భయం లేదు అని చెప్పి భరోసా ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు ఎవరన్నా ఉంటే కంబాల శ్రీనివాసరావు గారిని చెప్పి ఇది ఈ రకంగా తెలియజేసుకుంటూ, కంబాల శ్రీనివాసరావు గారిని నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా బొమ్ము కాదు, ఆయన ప్రతి మనిషికి కూడా భరోసా. అంతేకాదు ఈ కంబాల శ్రీనివాసరావు గారిని సామాన్య ప్రజలే కాదు, ప్రతి రాజకీయ పార్టీ కూడా నమ్ముకుంటే మంచిదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.